ఏం మనసో గురుజీ, మీ విషయాలు ఏంటంటే నాకు మీ మీద కూడా అరవాలనిపిస్తుంది. ఎందుకంటే మీ మనవడు వస్తే చక్కగా హాయిగా ఒళ్ళో కూర్చోబెట్టుకునే నాయన ఎట్లా ఉన్నావురా అని ఒక్క మాట అడగని మిమ్మల్ని మీ ఆత్మానందం దేనికి, మీరు దేనికి? వాడు చక్కగా ఎంతో అసలు ఆ దూరం నుంచి వచ్చి మా తాత దగ్గరికి వెళ్తున్నాను, మా తాత గురూజీ పది మందికి ఇట్లా సందేశం ఇస్తున్నారని ఎన్నో ఊహలతో వచ్చి ఎంతో హాయిగా ఆనందంగా వచ్చి ఉంటాడు.
అవునవును,
అటువంటి వాడిని మీరు రిజెక్ట్ చేశారు. మీరు నేను ఏం చెప్పాలి, నేను ఏం అడగాలి?
రిజెక్ట్ చేసి ఈ ఈ ప్రపంచంలో అనిత్యము, అన్ని దుఃఖాలు, అన్ని శోకాలు, అన్ని కోరికలు రా బాబు. ఒకప్పుడు నేను ఇంకా దగ్గర తీసుకొని నేనే అమెరికా వెళ్ళి కూర్చుండేవాడిని. ఈ సుఖాలు సుఖాలు కాదని తెలుసుకున్నాను. ఇది ఏ నిజమైన సుఖం అని తెలుసుకున్నాను. ఎప్పుడైనా ప్రతి వ్యక్తి ఈ సుఖం కోసం వెంపర్లాడక తప్పదు. ప్రపంచాన్ని జయించ అలెగ్జాండర్, హిట్లర్, మహామహా చక్రవర్తులే మట్టిలో మట్టి అయిపోయారు.